ఆడపిల్లకి స్వేచ్ఛ ఉండాలి, కానీ ఆ స్వేచ్ఛ ఆమె ప్రాణానికి ముప్పుగా మారితే అప్పుడు తప్పెవరిది? చూసే కళ్ళదా లేక వేసుకున్న బట్టలదా? ప్రతి ఒక్కరికి తమకు నచ్చినట్లు ఉండే హక్కు ఉంది. మన డ్రెస్సింగ్ మన వ్యక్తిగత ఇష్టం. కేవలం బట్టలను చూసి ఒక క్యారెక్టర్ని జడ్జి చేయడం ఖచ్చితంగా తప్పే. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. కానీ బయట ఉన్న సమాజం అంతా మనలాగే మంచిగా ఉంటుంది అనుకోవడం మన భ్రమ. చీకటిని మార్చలేనప్పుడు మనమే దీపం పట్టుకుని జాగ్రత్తగా వెళ్ళాలి కదా. అలాగే వికృత మనస్తత్వాలు ఉన్న ఈ సమాజంలో మన డ్రెస్సింగ్ వాళ్ళకి ఏ మాత్రం అవకాశం ఇచ్చేలా ఉన్నా అది మన భద్రతకే ముప్పు. స్వేచ్ఛ ముఖ్యం, కానీ ఆ స్వేచ్ఛ మన ప్రాణాలకి రక్షణ కవచంగా ఉండాలి తప్ప మనల్ని ప్రమాదంలో పడేసేలా ఉండకూడదు. నేను చెప్పేది ఒకటే, స్వేచ్ఛ ఉండాలి, కానీ విజ్ఞతతో కూడిన స్వేచ్ఛ ఉండాలి. మన సంస్కృతిని గౌరవిస్తూనే మనకు నచ్చినట్లు ఉందాం. మన డ్రెస్సింగ్ మనల్ని గౌరవించాలి, అంతేకాని మనల్ని ఒక టార్గెట్గా మార్చకూడదు. రక్షణ అనేది అటు చూసే కళలోనూ ఉండాలి, ఇటు మనం ఉండే పద్ధతిలోనూ ఉండాలి. నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేయండి, అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. నేను మీ D T S Saikrishna. Thank you, thank you very much.